సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చేసిన భూదందాలు, సహజ వనరుల దోపిడీ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రతి సహజ వనరులను, భూములను, కొండలను, గుట్టలను దోయడానికి అనర్హం ఏది కాదు అనే విధంగా దోచుకోవడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో. ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో దాదాపు ఒక లక్ష వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల అంటే ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు భూమి ఆక్రమణలు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా. వాటి విలువ దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల పైచిలుకే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం శ్వేతపత్రం మీద విడుదల చేసింది. దాదాపు ఇంటి పట్టాల పేరుతో పదివేల ఎకరాల పైన భూములని దోయడం జరిగింది. అలాగనే ఇసుకలో పదివేల కోట్ల పైన ఇసుక దందా చేయడం జరిగింది ఈ వైసీపీ నాయకులు రాష్ట్రం మొత్తం. అలాగనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి జీవో నంబర్ ఐదు ఒకటి రెండు ద్వారా వీళ్ళు ఆక్రమించుకున్న భూములను లీగలైజ్ చేసుకోవడానికి జీవో తేవడం జరిగింది. ఈ జీవోలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొనేసి వీళ్ళు దోచుకున్న భూములను చట్టబద్ధం చేసుకోవడానికి జీవో తేవడం జరిగింది. దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీ అందరికీ తెలుసు, జీవో నెంబర్ ఐదు ఒకటి రెండు రద్దు చేయడం కూడా జరిగింది. అలాగనే తెలుగుదేశం ప్రభుత్వము ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఎవరు కబ్జా చేసుకున్నారో వాళ్ళు ఆ భూమి తమదని వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి. కొత్తగా డాక్యుమెంటేషన్ సృష్టించుకొని ఈ భూమి మాది అని చెప్పేసి ఈ సివిల్ డిస్ప్యూట్లోకి వెళ్తున్న వాళ్ళు ఆ భూమి వాళ్ళదనేసి వాళ్ళే ప్రూవ్ చేసుకునే విధంగా ఇది తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావడం జరుగుతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. అలాగనే హౌసింగ్లో దాదాపు వైసీపీ నేతలే ఎక్కడ హౌసింగ్ కాలనీలు రావాలో వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు. అక్కడున్న భూముల్ని రైతుల ద్వారా ముందే వాళ్ళు కొనడం జరిగింది. ఆ భూముల్ని మళ్ళా ప్రభుత్వానికి ఎక్కువ ధరకు అమ్మడం జరిగింది. దాదాపు గెలిచిన నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఈ ఐదు సంవత్సరాలు చేసిన ఒకటే వ్యాపారం ఏదంటే ఈ భూదందా వ్యాపారము. ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు వాళ్ళు కంప్లీట్గా చేసి ప్రభుత్వం యొక్క ధనాన్ని చాలా అధికారికంగా దోచుకున్నారు. అలాగనే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ ఈ ల్యాండ్ గ్రాబింగ్ వాళ్ళ మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. అందులో ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క బాగోతాలని చెప్పేసి దాంట్లో ప్రకటించడం జరిగింది. అలాగనే ఈ యొక్క శ్వేతపత్రం ద్వారా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి భూదందాలు చేసిన వాళ్ళందరి దగ్గర నుంచి ప్రతి ఒక్క రూపాయి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ వసూలు చేసుకోవడం జరుగుతుంది. అది మళ్ళా ప్రభుత్వ ఖజానాకు చేర్చడం జరుగుతుంది. అలా ప్రభుత్వ ఆస్తు కొల్లగొట్టిన వాళ్ళందరి మీద శిక్షలు వేయడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఎన్నో వృద్ధాశ్రమాలు, హయగ్రీవ భూములను కూడా దోచడం జరిగింది. తిరుపతి రేణిగుంటల్లో మఠం భూములను దోచడం జరిగింది. పుంగనూరులో దాదాపు తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలను కొల్లగొట్టేశారు. దస్పల్లా భూముల గురించి రాష్ట్రం మొత్తం అందరికీ తెలుసు. అలాగని కడపలో కూడా ఎన్ని భూములు దోచుకున్నారో ఈ నెలలో మీకు కూడా ఇంకా చూపిస్తా ఉన్నాము. పోను పోను ఎక్కడెక్కడ వెంచర్స్ చేసి ఆ వెంచర్ల మధ్యలో భూములు, ప్రభుత్వ భూములు దోచుకొని కలుపుకున్న వాళ్ళ లిస్టులు బయటకు తీయడం జరుగుతుంది. దాదాపు మీరు గమనించింటారు, ఐదారు లేఅవుట్స్ లో ఎక్కడెక్కడ డీకేటీ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, కాలువలు, వంకలు ఏవి కనపడితే వాళ్ళు వాళ్ళ భూముల మధ్యన కలిపేసుకొని దాంట్లో వెంచర్లు వేయడం జరిగింది. దానిలో భాగంగానే బాలాజీ కన్స్ట్రక్షన్ పేరుతో మొన్న వైసీపీ వాళ్ళు అక్రమంగా నిర్మించుకున్న కార్యాలయం వెలకున్న దాంట్లో బోర్డులు పెట్టడం జరిగింది, మార్కింగ్ వేయడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రం మొత్తం ఈ విధమైన చర్యలతో ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే నిన్న మినిస్టర్ లేఅవుట్ అని పెట్టుకున్న మన ఎక్స్ మినిస్టర్ గారి లేఅవుట్ లో కూడా ఆక్రమించిన భూముల మీద బోర్డులు పెడితే ఈ మినిస్టర్ సంబంధించిన గూండాలు మళ్ళా వెళ్ళి ఆ బోర్డులు తీయడం జరిగింది. దాని మీద వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు లీగల్ ప్రొసీడింగ్స్ లో కూడా వాళ్ళు ఫేస్ చేయడం జరుగుతుంది. మళ్ళా బోర్డులు పెట్టిస్తాం, ఇంకా ఎక్కువ వాళ్ళ గూండాలు మళ్ళా ఆ వెంచర్లలో వెళ్తే వాటికి ఫెన్సింగ్ కట్టి గవర్నమెంట్, కార్పొరేషన్, రెవెన్యూ సిబ్బంది వాళ్ళ ఆధీనంలో ఆ భూములు పెట్టడం జరుగుతుంది. అలాగనే ఈ భూదందాలో భాగంగా పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల ఆవా భూములు, అంటే పశువులు మేయడానికి పెట్టిన గ్రీజింగ్, అంటే వాళ్ళు మేయడానికి పెట్టిన భూములు, ఆ భూములు దాదాపు పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాలు వాళ్ళు కబ్జా చేయడం జరిగింది వైసీపీ నాయకులు. అలాగనే తక్కువ ధరకు నలభై వేల ఎకరాలు ప్రభుత్వ భూములు వాళ్ళు కొనుక్కొని వాళ్ళ పేరున చేయడం జరిగింది. అలాగనే అధికారులను బెదిరించి కొంతమంది అధికారులు వాళ్ళకు లోబడి అధికారుల ప్రోద్బలంతో కూడా ఈ యొక్క భూముల్ని వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. వాళ్ళకి వత్తాసు పలికిన అభి అధికారులు కూడా ఇందులో భాగంగా వాళ్ళు కూడా శిక్షకు అర్హులు. లా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఇందులో భాగస్వామ్యం పంచ పంచుకొని ఈ భూదందాలలో భాగస్వాములైన అధికారుల మీద, ఆ లా ఈ యొక్క భూదందాలలో మెయిన్ లీడ్ పార్ట్నర్స్ అయిన వైసీపీ ఎమ్మెల్యేలు, నాయకుల మీద అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోపోవడం జరుగుతుంది.